ysr asara ఈరోజే ysr asara డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి cm jagan గారు అయితే బటన్ నొక్కి విడుదలైతే చేయబోతున్నారన్నమాట. మొత్తంగా చూసుకుంటే నాలుగో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా చితికిపోయిన దాదాపు మనకు చూసుకున్నట్లయితే స్వయం సహాయక సంఘాలు దాదాపు 78 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఈరోజు నాలుగో వాయిదా కింద cm jagan గారు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా నాలుగో విడతకు సంబంధించి ఆర్థిక సాయం ఈరోజు అయితే విడుదలవుతుందన్నమాట. జనవరి 23 నుంచి 2 వారాల పాటు ఈ పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకి ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్, అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి ఈ విధంగా నాలుగో విడతకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయన్నమాట. సో ఈ రోజు నుంచి పట్టుకొని 2 వారాల పాటు ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.